అదే సాఫ్ట్ సిల్క్ ఆ టైప్ అట్లా.
సాఫ్ట్ చందేరి
చూస్తానికి ఒక 4000 5,000 అన్నట్టుంది అది.
అదే అట్లా ఉంది.
చీర ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి చీర కావాలంటే. చీరలన్నా నగలన్నా ఆడవాళ్ళకి ఇష్టం లేకుండా ఉంటుందా చెప్పండి? అసలే వచ్చేది ఎండాకాలం కదా. విజయవాడలో ఎండల గురించి ఇంకా మీకు చెప్పవసరం లేదు కదా. సో ఈరోజు వీడియోలో కంప్లీట్ cotton saree collection అయితే నేను చూపిస్తానండి. సో ఈ కాటన్స్లో కూడా చాలా రకాల కాటన్స్ అయితే ఉంటాయి. JP cotton, MP cotton, Karishma cotton, Chanderi cotton, pure cotton, soft cotton అలా చాలా రకాలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీకు రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, బయట షాప్స్లో కన్నా ఇక్కడ మీకు చాలా చాలా తక్కువకైతే వస్తాయి. ఎందుకు వస్తాయి, ఎక్కడ ఈ షాపు అనేది కంప్లీట్గా మీరు స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది వీళ్ళు ఎందుకు ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు అనేది నేను చెప్తాను. వీడియో కొంచెం లెంత్ ఎక్కువే ఉంటుందండి, ఎందుకంటే నేను చాలా కలెక్షన్ అయితే చూపించాను. ఓపిక్గా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. మీ దగ్గర ఇంకా కాటన్స్ కాకుండా ఇంకేమున్నాయి వెరైటీస్?
అన్ని రకాలు ఉన్నాయమ్మ. అన్నీ సెలెక్టెడ్గా పెడుతుంటాము, ఎక్కువ ఎక్కువ లేకపోయినా అన్నీ సెలెక్టెడ్గా ఉంటాయి.
డ్రెస్సెస్ కూడా ఉంటాయా?
పట్టులో కూడా ఉంటాయమ్మ.
డ్రెస్సెస్,
డ్రెస్సెస్ కూడా ఉన్నాయండి. డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, రెడీమేడ్ ఉంటాయి, లంగాలు ఉంటాయి, పట్టు లంగాలు, జాకెట్లు,
కొంచెం డార్కే తీసుకుందాంలే, ఇప్పుడు లైట్ అవుతుంది.
పెట్టి కోట్స్ అవి కూడా ఉంటాయమ్మ.
నైటీలు.
నైటీస్ ఉంటాయి, ఫాల్స్, మల్మల్ కాటన్
ఇది మల్మల్ కాటన్ ఉందండి.
నైటీస్ జ్యోతి కాటన్ కూడా బాగానే ఉంటుంది.
ఇదిగోండి ఇలా మెత్త మెత్తగా ఉంటాయి ఇవి, మల్మల్లే అన్నీ మిక్స్ అయ్యి ఉన్నాయి ఇందులో.
ఇప్పుడు ఈ అక్క కట్టుకున్నారు చూసారా, అది మల్మల్ అంట కదా ఆ టైపు.
ఇది ఇట్లా అయితే బాగుంటుంది.
అదేనమ్మా. అంటే గంజి పెట్టుకోవటానికి అవసరం లేకుండా ఉంటాయి, కానీ మనకి ఇవి బాగా
అవసరం లేకుండా ఉంటుంది.
ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి బాగా కాటన్స్.
పోతుంటాయి. అది గంజి అనేది లేకుండా ఉంటే కాటన్ చీరలకి అంత లుక్ రాదమ్మా, లైట్ కన్నా పెట్టుకోవాలి.
టెంపుల్ బార్డర్ వచ్చింది అక్క, అది చూడండి బాగుంది.
ఇదే అదే ఇది రెండింటి
ఇది రెండు టెంపులే.
టెంపులేనా?
ఇదిగో ఈ 3 కలర్స్ ఉన్నాయి.
ఇది కొంచెం కలర్ బ్రైట్గా ఉంది అవతలది,
అది
ఇది చూడు, ఇది మూడిట్లో
ఇది కొంచెం ఇదిగా ఉన్నట్టుంది. ఇది గ్రీన్ వచ్చింది, బార్డర్ ఇది గ్రీన్ వచ్చింది, ఇదేమో అది బ్లాక్ వచ్చింది, ఇదేమో స్నఫ్ వచ్చింది.
గ్రీన్ రెడ్ వచ్చింది, అదేమో స్నఫ్ కలరు, అది బ్లాక్.
మెరూన్ అది బాగానే ఉంది,
ఇది మెరూన్, ఇది బాగానే ఉంది.
మూడు మంచి కలర్స్,
మెరూన్ది.
బాగుంది.
ఇది
నైస్గా బాగుంటుంది.
నేను మహేశ్వరి కాటన్ అండి.
ఇవన్నీ ప్యూర్ కాటన్, మహేశ్వరి కాటన్ కాదు.
కొత్తగా ఉంది.
మహేశ్వరి కాటన్ అంటే అవి 2000 రేంజ్లో ఉంటాయి మహేశ్వరి కాటన్. ఇవన్నీ 500 నుంచి ఉంటాయి.
ఇది ఇందాక చూసాము, ఇది ఇద్దరు ఒక్కొక్క.
మా అత్తగారు చీరలన్నీ ఇక్కడే కాటన్ చీరలు.
ఇందాక కట్టుకున్నది అదే చెప్పాను.
ఇవి రాగానే మా నాన్నగారు ముందు ఫోన్ చేసేవాళ్ళు అనమాట. ఫోన్ చేసి మీకు తీసుకురమ్మంటారా అంటే ఇంటికి తీసుకెళ్ళిపోయి చూపించేవాళ్ళు.
ఇదివరకు ఇంటికి వచ్చేసేవారుగా తీసుకుని. అదే
ఇది
మా నాన్నగారు 40-50 సంవత్సరాల నుంచి మరి
కాక మూడు తెచ్చుకుంటున్నా.
ముల్ముల్ కాటను,
వ్యాపారం చేస్తున్నారు కదా.
అదే
మల్మల్ కాటన్ కూడా చూపించాను.
ఈ చాలండి మూడు
ఓకే.
వీటిలో నచ్చినవి పక్కన పెట్టేయండి.
మూడు తీసుకో.
తీసుకున్నాను మూడు.
ఇవి వచ్చేటప్పటికి మీకు 800 700 మధ్యలో ఉంటాయి.
కలంకారీ ప్రింట్స్ అండి,
కలంకారీ
750.
కలంకారీ శారీస్ కూడా ఉన్నాయా?
కలంకారీ లేవమ్మా, ఇవి అన్ని చోట్ల అన్నిట్లోనూ వచ్చేస్తున్నాయి కలంకారీ ప్రింట్ అన్నమాట.
శారీస్ సాఫ్ట్
వితౌట్ బ్లౌజేగా?
విత్ బ్లౌజ్ అండి.
విత్ బ్లౌజ్ అంట
విత్ బ్లౌజా? ఓకే, ఒకసారి బ్లౌజ్ కూడా చూపించరా.
చూపిద్దాం.
ఇప్పుడు కడుతున్నారు అక్క బాగా కలంకారీ.
బాగా కడుతున్నారు. అవును, కలంకారీ బాగా కడుతున్నారు.
ఇదే ఇవి కూడా మల్మల్లే, లైట్ వెయిట్గా ఉంటాయి.
మంగళగిరి కాటన్ కూడా ప్లెయిన్ ఇచ్చి కలంకారీ బ్లౌజ్ ఇస్తుంది.
ఇది ఫోల్డింగ్ మార్పు అంతే, అంతా ఒకటే మెటీరియల్.
ఒకటి ఓపెన్ చేశారుగా, అది బ్లౌజ్ చూపించరా.
ఇది బ్లౌజ్,
మేడం
ఇది బ్లౌజ్ సపరేట్గా విడిగా ఇచ్చారు.
విడిగా వచ్చిందా? ఓకే,
విడిగా
ఇది బ్లౌజ్,
బాగుంది బ్లౌజ్,
వేరే దానికి కూడా పేరప్ చేసుకోవచ్చు.
చీర మొత్తం ఇది సన్న డిజైన్,
ఇది కాశ్మీర్ సిల్క్ అట్లా టైప్,
ప్యూర్ సిల్క్ టైప్ లాగా,
ఆ టైప్లో ఉంది ప్రింట్, అలా ఉంది.
ప్యూర్ సిల్క్ టైప్లో వచ్చింది డిజైన్, అది ప్యూర్ సిల్క్ టైప్ వచ్చింది.
ప్యూర్ సిల్క్ టైప్ లాగా వస్తుంది.
ఇది కొంచెం గంజి లేకపోయినా
గంజి పెట్టకపోయినా బాగానే ఉంటాయమ్మా. ఇవి కూడా అవే సేమ్ మెటీరియల్, ఫోల్డింగ్ మారింది అంతే.
ఉంది కూడా. వీటికి కూడా బ్లౌజ్ ఉన్నాయండి.
ఇవన్నీ అవే.
సేమ్ ఇదే సేమ్, మీకు ఫోల్డింగ్ మారింది అంతే.
అదే
కొన్ని ఓపెన్ చేస్తే బాగుంటుంది.
అవును,
దీనికి ఇక్కడ లోపలే వచ్చింది. ఇది బ్లౌజ్ అనమాట.
డిజైన్ ఇచ్చాడు,
చీర అంతా పళ్ళు ఇది.
బార్డర్ కలర్గా ఇచ్చారు, గ్రీన్ కలర్.
మేడం కిందకి రమ్మంటున్నారు సార్, వస్తారా?
డిజైన్ వెరైటీగా ఉంది.
వెరైటీ ఉంది. బ్లౌజ్ కూడా వెరైటీగా వచ్చింది.
కస్టమర్స్ వచ్చారు ఉన్నారు, పిలుస్తున్నారు.
వసంతమ్మ గారు కోడలు వచ్చారు.
వసంతమ్మ గారు
కోడలు,
కోడలు అంటారు.
కలర్ బాగానే
వైన్ ఇప్పుడు ఫ్యాషన్ కలర్ ఇది.
అవును,
ఇది వద్దు, వద్దు.
ఇది వైట్
చూడండి, పక్కన పెడతాను, మళ్ళీ ఫైనల్గా చూసుకోండి.
ప్రింట్ హెవీగా ఉందేమో.
ఇలా
ఈ ఎల్లో కూడా బాగుంది నైస్గా. చూడండి, చీర కట్టుకుంటే మంచి లుక్ వస్తుంది.
ఓపెన్ చేస్తే బాగానే ఉంది.
దీంట్లో ఇంకో కలర్ ఉందండి.
ఇవన్నీ సింగిల్ పీసెస్ వస్తాయా అండి.
సింగిల్ అంటే దీంట్లో రెండు కలర్స్ వచ్చినాయి కదా, అందుకని
ఇప్పుడు ఇది బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చాడు.
దీని బ్లౌజ్ డిఫరెన్స్
ఇది ఏంటి కొద్దిగా ఇది లంగా ఓని స్టైల్ వచ్చింది మేడం.
మరి లైట్గా ఉందా
వద్దులేండి,
కుర్చీళ్ళకి
లంగా స్టైల్ వద్దు.
అదే
హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది.
తీసుకుంటాము.
ఇలా సన్న డిజైన్ అయితే ఇవి ఆల్ ఓవర్ డిజైన్ వస్తాయి. ఇది కూడా ఆల్ ఓవరే వస్తుంది. ఇలా ఫ్లవర్స్
ఇది పళ్ళు
పళ్ళు అంటే శారీ అంతా ఇలాంటి ఫ్లవర్స్ వస్తాయమ్మా. ఇది పళ్ళు అనమాట.
పళ్ళు ఇది, పళ్ళు ఇది వస్తుంది.
వైట్ పైన వచ్చింది.
ఇది పళ్ళు. ఇది
అదే
కూర అదే వైట్ కూడా కాదు,
ఫ్లవర్స్?
బాగా వచ్చింది. ఇది
కూర అదొక రకంగా వచ్చింది. బ్లౌజ్
ఇదిగోమ్మా, ఇది బ్లౌజ్ అమ్మా.
బ్లౌజ్ ఇది.
ఇది
ఏదో డిజైన్ ఇచ్చాడుగా,
శారీ అంతా ఇట్లా.
సెల్ఫ్ ఇచ్చాడు. బాగా లైట్ కదా,
ఇది వైట్ మీద ఎల్లో ఉంది కదా బోర్డర్, అదే సేమ్ మ్యాచింగ్ ఇచ్చాడు.
అట్లా పట్టుకుంటారు సేపు వస్తుంది.
బాగుంటుంది క్లాస్గా.
ఇవి వచ్చేసి చందేరి కాటన్ అండి. సో మేము ముగ్గురం వెళ్ళాము. ఎగ్జాక్ట్గా అక్కడ మూడే మూడు ఉన్నాయన్నమాట. సో ముగ్గురం మూడు తీసేసుకున్నాము. సో ఫస్ట్ది అయితే ఇదన్నమాట, పింక్ అండ్ ఆరెంజ్. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి స్నఫ్ అండ్ మెరూన్ కలర్. మీరు ఈ మూడిట్లో మీకేది నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నేనేది తీసుకున్నానో కూడా కామెంట్ చేయండి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి navy blue and sky blue. So ఈ మూడిట్లో ఏది బాగుంది మీకు, ఏదైనా మీకు కావాలి అన్నా కూడా కామెంట్ చేయండి అబ్బా, మీరు కూడా పర్చేస్ చేయొచ్చు.
ఎంపీ కాటన్ అని ఉంటాయమ్మా, కరిష్మా కాటన్ ఉంటాయి, బీకే కాటన్ ఉంటాయి, పల్లవి కాటన్ ఉంటాయి. అన్నీ బ్రాండెడ్ తెప్పిస్తుంటాము, మంచి క్వాలిటీలు బాగుంటాయి.
పల్లవి కాటన్ చూపించండి.
అలాగే ఇక్కడికి వచ్చి 25 years అమ్మ.
అబ్బా
25 years నుంచి ఇదే బిజినెస్.
ఇదే బిజినెస్. అంటే అంత ముందు కూడా మా నాన్నగారు ఉన్న చోట కూడా అది కూడా 1990లోనే జై హింద్ కాంప్లెక్స్ పక్కన ఒక షాప్ కూడా పెట్టాము మేము.
అదే
అక్కడ ఒక 10 సంవత్సరాలు రన్ చేసాము. ఇంకా ఇక్కడ మనకు ఓన్ హౌస్ ఉంది కాబట్టి ఇక్కడ పెట్టేసుకున్నాం.
ఇది పల్లవి అండి.
ఇంకా పల్లవి తీస్తున్నాం.
కాదు పల్లవి తీలా తీసారా?
అదో
ఈ లెనిన్ కాటన్ అనేసి వస్తుంటాయి, మన దగ్గర ప్రస్తుతానికి లేవు, రేపు ఎల్లుండిలో వస్తాయి.
ఉన్నాయా?
తక్కువలో మీకు 1000కి 3 చీరలు వస్తాయి. అవి స్టాకు అయిపోయినాయి. ఇప్పటికి దాదాపు ఒక 500 చీరల పైన అమ్ముంటాము. అవి ఎప్పుడు మనకు సేల్ అవుతూ ఉంటాయి.
ఏం చూసి అంతకంటే ఎక్కువ స్నానాలు చేసి పెట్టుకుని
వాషబుల్ ఐటము, గంజి అవి పెట్టుకోక్కర్లేదు, నీట్గా ఉంటాయి.
స్టార్చ్ అవసరంలే దానికి. రేపు వస్తాయండి అవి.
రేపు వస్తాయి మేడం. ఇలా ఈ నిండు కలర్ ఇది కూడా బాగుంది కదా, మంచి రెడ్ అనమాట. ఈ కాంబినేషన్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఆరెంజ్ కాంబినేషను ఎక్కువ రావు ఇలాగా.
ఇది రెడ్ కాదు కదండి, మెరూన్.
అదే maroon red madam, maroon కాదు రెడ్ కాదు, మీడియం కలర్ అనమాట.
maroon కింద ఆరెంజ్.
ఈ కాంబినేషను చాలా బాగుంటుంది, దూరానికి కట్టుకున్న మంచి లుక్ వస్తుంది, కలర్ఫుల్గా ఉంటుంది. చూస్తానంటే పక్కన పెడదాం. నేను క్వాలిటీ మంచిగా ఉంటుంది.
అవును.
5.5 మీటర్లు పక్కాగా ఉంటాయి. ఇంకొద్దిగా ఎక్కువ ఉన్నా కూడా మీరు ఆశ్చర్యపోనక్కర్లేదు.
<laughs> ఇవేం కాటన్స్ అండి?
అదే ఇవి పల్లవి కాటన్ వస్తాయమ్మ, హ్యాండ్ ప్రింట్స్ హైదరాబాద్లో తయారవుతాయి, విత్ బ్లౌజ్ వస్తాయి.
విత్ బ్లౌజా? ఇది ప్రైస్ అండి?
ఇవి ఉన్నాయి 700 నుంచి ఉంటాయమ్మా, 1000 రూపాయలు, 1200 రకరకాలుగా ఉంటాయి.
ఓకే, అవే.
వీటిలో క్వాలిటీస్, డిజైన్స్ వాటిని బట్టి రేట్లు మారుతూ ఉంటాయి. ఇలా సన్న డిజైన్ కావాలంటే సన్న డిజైను, ఇలా టెంపుల్స్ వస్తాయి అన్నమాట. Hand print saris, Kalamkari design,
ఇక్కడ ఉంటుంది.
ఇలా క్రాస్గా డిజైన్ వస్తుంది చీర అంతా.
పట్టా పట్ట
ఏంటిది?
పట్టా పట్ట.
పట్టుతాను.
మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఒక చిన్న పూజా కార్యక్రమం అయితే అది అయ్యాక లంచ్ చేసేసి చక్కగా షాపింగ్ అయితే వచ్చామండి. సో వీళ్ళిద్దరూ మా ఆడపడుచుకి ఆడపడుచులు అనమాట. సో నాకు సిస్టర్స్ అవుతారు. సో నాని అక్క అండ్ చంటక్క అనమాట. అక్క ఇలా చేతిలో పండిద్దరు.
ఆ లైట్ కూడా ఆ వైట్ లైట్
ఆయనదా?
ఇప్పటి వరకు నేను శారీసే చూపించాను కానీ షాప్ డీటెయిల్స్ ఇవ్వలేదు కదా, అక్కడికే వస్తున్నానండి. వీళ్ళకి 50 సంవత్సరాల అనుభవం అయితే ఉందండి. మనకి శారీస్ చూపిస్తున్న వారు హరికృష్ణ గారు, వాళ్ళ నాన్నగారు వెంకటయ్య గారు అనమాట. ఆయన కూడా ఇదే బిజినెస్ చేస్తున్నారు. గత 50 సంవత్సరాలుగా ఈ బిజినెస్లో ఉండటం అనేది మామూలు విషయం కాదండి. ఒక క్వాలిటీ, ఒక బ్రాండ్, ఒక నమ్మకం లేనిదే ఇన్ని సంవత్సరాలు బిజినెస్ అయితే చేయలేరు కదా. సో అన్నీ కూడా హ్యాండ్ పిక్డ్ ఐటమ్స్ అనమాట. వీళ్ళే స్వయంగా వెళ్ళి అన్నీ సెలెక్ట్ చేసుకుని మరీ తీసుకొస్తారు. మనకి బయట షాపింగ్ మాల్స్లో ఉన్నంత ఓ పెద్ద స్టాక్ లేకపోయినా అన్నీ కూడా సెలెక్ట్ చేసి తీసుకురావటం వల్ల మనకి వాటిలో నుంచి చూస్ చేసుకోవటం చాలా ఈజీ అవుతుందండి. అండ్ వీళ్ళ షాప్ అడ్రస్ వచ్చేసి Sri Balaji saree house, near Novotel hotel, Bharathinagar, Vijayawada. వీళ్ళ దగ్గర అన్ని రకాల చీరలు, dress materials, matchings, bedsheets, nighties and అన్ని రకాల వస్త్రములు కూడా వీళ్ళ దగ్గర హోల్సేల్ ప్రైస్కే మనకి అందిస్తారు. సో వీళ్ళు, నేను స్టార్టింగ్లో చెప్పాను కదా బయట మార్కెట్లో కన్నా వీళ్ళ దగ్గర ప్రైస్ తక్కువ ఉంటుంది అని. అది ఎందుకు అంటే బయట షాప్స్ అనుకోండి, వాళ్ళు రెంట్ పే చేయాలి, మెయింటెనెన్స్ ఖర్చులు అవన్నీ కూడా మనం తీసుకున్న శారీస్ పైన వేస్తూ ఉంటారు కదా. సో ఇక్కడైతే వాళ్ళకి ఆ ఖర్చు లేదు, ఇది ఓన్ బిల్డింగ్, వీళ్ళు రెంట్ పే చేయాల్సిన పని లేదు, అవన్నీ ఏమీ ఉండవు కాబట్టి వాళ్ళకి పర్చేస్ చేసిన దానికి కొంచెం ప్రాఫిట్ వేసుకుని అయితే మనకైతే ఇస్తారు. సో ఆబ్వియస్గా మనకైతే తక్కువ ప్రైస్కి అయితే వచ్చేస్తుందండి.
ఈ సమ్మర్లో బాగా ఎక్కువగా వస్తుంటాయి కాటన్ చీరలు.
అవును.
ఇప్పుడు మన దగ్గర 365 డేస్ ఉంటాయి కాటన్ చీరలు.
ఇది ఎంపీ అండి,
ఇవి ఎంపీ కాటన్, ఇవి అన్నిట్లోనే వస్తాయి బ్లౌజులు.
విత్ బ్లౌజ్.
ఇవన్నీ డిజైన్లు కూడా క్లాసీగా ఉంటాయి మీకు. ఇవన్నీ ఇలాగా మీకు బ్లౌజ్కి వచ్చిన డిజైన్ ప్రకారం ఇలా వస్తుంది అనమాట బ్లౌజ్.
రోజు వల్ల చీరలు కూడా
బ్లౌజు వెరైటీగా బాగుంటాయి. ఇది చీరంతా ఇలా వర్క్ వస్తుంది, కింద ప్యాచ్ వస్తుంది అనమాట.
వర్క్.
ఈ ప్యాచ్ వచ్చిన ప్యాచ్ మీకు బ్లౌజ్ వస్తుంది.
అవును. బామ్మస్ తగ్గట్టు అది.
ఇది కొంగు, ఇది చీర మొత్తం కూడా వర్క్ ఉంటుంది, దగ్గరగానే ఉంటుంది.
ఇది కొంచెం వెరైటీగా ఉంది చూడు.
ఇవి ఎంతండి?
ఇవి రకాన్ని బట్టి ఉన్నాయమ్మా. ఇవి మీకు 700 దగ్గర నుంచి ఉంటాయి, 700, 800, 900, 1000 రూపాయలు. ఇదైతే వీవింగ్ బోర్డర్ వస్తుంది, వీవింగ్ బోర్డర్ వచ్చి ప్రింట్ వస్తుంది, ఇలా ఇక్కత్ స్టైల్ లాగా వస్తుంది అనమాట.
బాగానే ఉంది ఇది.
మంచి హెవీ క్వాలిటీ వస్తుందమ్మా.
క్లాత్ కానీ మెత్తగా అవుతుందేమో అనుకుంటున్నాను.
ఇప్పుడు అన్నీ కొత్తగా వచ్చినాయి కదా, గింజి మీద ఉంటాయి కదండి. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది.
అదండి.
బ్లౌజులన్నీ కూడాను ప్లెయిన్ కాకుండా డిజైన్ వచ్చి వెరైటీ బాగుంటాయి.
MP cotton. ఇది బ్లౌజ్.
అలాగే ఇవ్వండి, దీని బ్లౌజ్ కూడా మీకు వెరైటీగా
ఇది బాగుంది.
లైనింగ్ అవసరం లేదంట.
అమ్మ కొందరు
మాకు
లైనింగ్ వేసుకుంటేనే బాగుంటుంది
వేసుకుంటున్నారండి, అది
కొంచెం మంచిది.
అక్క.
కొద్దిగా స్టిఫ్గా నిలబడినట్టు ఉంటుంది అనమాట.
బ్లౌజ్ కూడా కొంచెం ఎక్కువ రోజులు కూడా ఉంటుంది, మన్నుతుంది.
అది
బాగుంది అది.
వెరైటీగా ఉంది.
ఈ కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయమ్మ.
స్మూత్గానే ఉందా? స్మూత్గా ఉందిగా క్లాత్ కూడా.
మొత్తం 4 కలర్స్ ఉన్నాయి.
అందులో 4 కలర్స్ ఉన్నాయి. ఇది నచ్చకపోతే ఇంకా కలర్స్ ఉన్నాయి చూడు.
అది మీకు బ్లౌజ్ అన్నీ దాదాపు అదే రెడ్డే వస్తుంది, మధ్యలో బార్డర్ కలర్ అనమాట.
అదే
అన్నిటికీ బ్లౌజ్ అదే
ఇది
అన్నిటికీ మెరూనే వచ్చింది.
వస్తుంది, అన్నిటికీ అదే వస్తుంది.
ఇది చూడండి ఏదో ఇది
ఇది కూడా బాగుంటుంది. డిజైన్లు అన్నీ కూడా డిఫరెంట్గా ఒకసారి వచ్చినట్టు ఇంకోసారి రాకుండా
కాదు, అది ఓపెన్ చేయరా?
ఇది ఓపెన్ చేయండి.
వస్తుంటాయి.
ఓపెన్ చేస్తే బాగానే ఉంటుంది.
మనం ఇవన్నీ డైరెక్ట్గా వెళ్ళి సెలెక్ట్ చేసి మరీ తెప్పిస్తుంటామండి. అందువల్ల ఈ బయట షాపుల్లో గొట్ట గొట్టలు పడేస్తారు కానీ అందులో మీరు ఏరుకోవడానికి చాలా టైం పట్టుద్ది. ఇక్కడ అట్లా కాకుండా అన్ని
బాగుంది అక్క, ఇది
బాగుంది,
ప్రతిదీ సెలెక్టెడ్గా తీసుకొస్తాం.
తీసుకోండి.
బాగుంది.
దీనికి బ్లౌజ్ అండి
బ్లౌజ్ చూపిస్తానమ్మా.
నీట్గా ఉంది.
దీనికి బాల్స్ కానీ ఏదైనా రావచ్చు, చూసి చెప్తాను. ఇది విడిగా వస్తుంది బ్లౌజు.
బాల్సే కరెక్ట్. మెరూన్
దీని డాట్స్ లాగా వచ్చింది, దానికేమో బాల్స్ చుక్కలాగా వచ్చింది.
బాగుంది, అది తీసుకోండి.
ప్రతి బ్లౌజుకి ఇలా డిజైన్ వస్తాయమ్మ.
కానీ ఎంత అన్నారు అది?
చెప్పలే
ఇది మామూలుగా 10% తగ్గించిస్తుంటాము. దీని మీద 1000 రూపాయలు ఉంది.
మీరు 7, 750 అన్నారు, మనం 7 చేస్తాం.
700 దగ్గర నుంచి 1200 దాకా ఉన్నాయని చెప్తున్నానమ్మా.
1000 రూపాయల.
అందులో మరి ఇది ఏదో చూస్తే కానీ తెలియదు కదా. ఇలా
కరిష్మనా
బీకే కాటన్ అంట.
ఈ బీకే కాటన్
బీకే
ఇవి కూడా డిఫరెంట్గానే వస్తాయి saris, designs, colours.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away.
Yeah, I'm about to fade away. 'Cause every time I wake up I feel like it's Monday. Something's going wrong with all the chemicals up in my brain. All of a sudden I don't look at anything the same way. Gotta build up of my thoughts sitting in
Karishma cotton sarees చాలా బాగుంటాయి.
బాగుంది.
ఓపెన్ చేయమనండి లేకపోతే.
ఎంత మీకు చీర కట్టుకుంటే ప్యూర్ సిల్క్ డిజైన్ లాగా వస్తుంది అన్నమాట. చాలా క్లాస్గా బాగుంటాయి. ఇది కొంగు, ఇది మొత్తం చీర మొత్తం ఇలా డిజైన్ వస్తుంది.
వెరైటీగా ఉంది. మూడు వచ్చినాయి,
మూడు.
అది
మూడు రకాలుగా.
బ్లౌజు
బ్లౌజు విడిగానే వస్తాయి వీటికి. దీనికి ప్లెయినే రావచ్చు అనుకుంటాను.
ప్లెయిన్ ఇచ్చాడు కదా.
ప్రింటే ఇచ్చాడండి,
ప్రింట్ ఇచ్చాడు.
ప్రింటే
ప్రింట్.
ఇవి ఎంతండి?
ఇవి కూడా అట్లానే ఉంటాయి మేడం.
పక్కన పెట్టేయండి అది కూడా.
ఇది ఆరెంజ్ బాగుంది కదా, ఈ కలర్ రేట్ ఎంత?
ఇది 9.25 ఉన్నది, మీకు ఒక 100 రూపాయలు తగ్గింపు వస్తుంది. చూసి వేద్దాంలేండి అవకాశం ఉన్నంత వరకు.
డిజైన్ వేరే కదా,
ఇందులోనే సేమ్ డిజైనే, కలర్ మార్పు.
కలర్.
Same design pure silk design.
ఇది ప్యూర్ సిల్క్.
ఇదిగోండి, చీర కడితే ఇలా ఉంటుంది కోట్.
ఇది ఓపెన్ చేయండి, బ్లూ
ఈ కలరు మ్యాచింగ్స్ అన్నీ కూడా డిఫరెంట్గా వస్తాయి, డిజిటల్ ప్రింట్ స్టైల్ లాగా వస్తాయి.
ఫ్లవర్స్ అట్లా కాకుండా ఈసారి ఫ్లవర్స్ వెరైటీగా వచ్చాయి.
డాట్స్
అది
దీని బ్లౌజ్ చూడండి డిఫరెంట్గా.
బాగుంది.
బాగుంది.
వేరే వేరే ఇచ్చాడు.
అది పక్కన పెట్టండి.
అలాగే
గడి
గడి బాగుంది. దాని మీద సన్న గడి కూడా వచ్చింది.
అదే గడి
ఇది కూడా హ్యాండ్లూమ్ స్టైల్ అండి. మామూలుగా
కలరు కలర్ కలర్ బాగుంది,
ఎంత వీవింగ్లో వచ్చిన టైప్ లాగా ఉంటాయి నేమల్లో అవి. ప్రింటే కానీ ఆ విధంగా హాఫ్ అండ్ హాఫ్ లాగా మోకాళ్ళ వరకు వస్తుంది డిజైన్.
డబల్ కలర్.
నెమళ్ళు
ఇవన్నీ డిజైనరీ శారీస్గా చీరకు ఒక్కొక్కటే వస్తుంది, వెరైటీగా ఉంటాయి డిజైన్లు.
ఇది బాగున్నట్టుంది.
సన్న గడి వచ్చి అదే పెడదాం ఆఖరి ఫైనల్.
చివరికి ఫైనల్ చేయొచ్చులే, నచ్చింది పక్కన పెట్టేస్తే
అది అంతే చూడండి, మీకు నచ్చినవి పక్కన పెట్టుకోండి, మళ్ళీ ఫైనల్గా సెలెక్ట్ చేసుకుంటాం.
చివరికి చూడొచ్చు.
ఇది కొంగిది.
అమ్మాయి కదా, అమ్మాయి బొమ్మలు.
అమ్మాయి బొమ్మలే.
చేతులు బాగా
పావురం
ఎక్కడుంది పావురం?
ఇదిగోండి ఇక్కడ.
అదే బారు
కనిపించింది.
కరిష్మా ప్రింట్.
మూడు ముగ్గురు ఉన్నారు.
బాగుంది కదా, వెరైటీగా ఉంది.
వెరైటీగా ఉంది.
ఈ బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది నాకు.
శారీ అంతా ఎలా ఉంటుంది చూపించండి.
ఈ శారీ మొత్తం కూడా సింపుల్గా మగధీర సినిమాలో పోస్టర్ లాగా ఉంది ఆ అమ్మాయిది.
ఏంటి గుర్రాలా?
గుర్రాలే మాకు మగధీర అంటే.
అదే
మగధీర, అబ్బో
అవునా, అది గోడ మీద ఎట్టేట్టు వేసేస్తుంది కదా, ఆ టైప్లో అనమాట.
అదే అదే అదిగోండి మొత్తం చీర అంతా కూడాను క్లాస్గా ఉంటుంది.
బాగుంది. ఈ మగధీర ప్రింట్ శారీ అయితే చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రాధాకృష్ణులది కూడా ఉంది, అది కూడా చాలా బాగుంది. మనము వీడియోలో అన్ని శారీస్ చూపించలేం కదా, సో విజయవాడ వాళ్ళైతే తప్పకుండా షాప్కి విజిట్ అయితే మీకు అన్ని రకాల శారీస్ చూడొచ్చు. వీళ్ళ దగ్గర కాటన్సే కాకుండా అన్ని రకాల పట్టు saris, dress materials, readymade dresses అన్నీ కూడా ఉంటాయి. అలాగే మీకు ఈ చూపించిన శారీస్లో ఏదైనా శారీ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, నాకు పంపించండి. మీకు శారీ అయితే డెలివరీ అయితే చేపిస్తాను. అండ్ ఎవరైతే షాపుకి విజిట్ అయ్యి మన ఛానల్ పేరు చెప్తారో వాళ్ళకి ఎక్స్ట్రా డిస్కౌంట్ అనేది కూడా వస్తుంది కాబట్టి తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. అండ్ చక్కగా సంక్రాంతికి అలాగే సమ్మర్కి షాపింగ్ అయితే చేసేసేయండి. మా షాపింగ్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. మేము ఒక 8 చీరలు అయితే తీసుకున్నాము. అండ్ మంగళగిరి పట్టు వచ్చేసి మన కమింగ్ వీడియోస్లో నేను చూపిస్తాను. అండ్ మేము తీసుకున్న ఆ 8 చీరలు కూడా చూపిస్తాను. సో ఇవిగోండి, ఇవే అనమాట. దీంట్లో నేను ఏ చీర సెలెక్ట్ చేశానో మీరు తెలిస్తే గెస్ చేసి కామెంట్ చేయండి అబ్బా. హోప్ మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. Have a nice day. Take care. Bye.